Visakha G V M C mayor పదవిని చేజిక్కించుకునే వ్యవహారంలో tdp కి కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. మేయర్ పదవికి tdp కి చెందిన పీలా శ్రీనివాస్ పేరు ఖరారు చేస్తూ కార్పొరేటర్ల చేత సంతకాలు చేయించారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ డిప్యూటీ మేయర్ పదవి కోసం దాదాపు పన్నెండు మంది కార్పొరేటర్లు సిద్ధమయ్యారు. దీంతో tdp కి కొత్త తలనొప్పి ఎదురైంది. రెండింటిలో ఒక డిప్యూటీ మేయర్ పదవిని జనసేన కార్పొరేటర్లు ఆశిస్తున్నారు. ఉషశ్రీ, హనోక్ల పేర్లను సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ఈ పదవికి ప్రతిపాదించారు. అయితే tdp ఈ పదవుల్ని జనసేనకు ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. ఈ మేరకు అధిష్టానంతో ఇప్పటికే మాట్లాడినట్టు tdp నాయకులు చెబుతున్నారు. అయితే tdp నిర్ణయం జనసేనకు నచ్చడం లేదు. ఇలా అయితే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయలేమని కొంతమంది జనసేన కార్పొరేటర్లు తేల్చి చెప్పినట్టు తెలిసింది. పైగా కలెక్టర్కు సమర్పించిన నోటీసులున్న సంతకాలు తమవి కావని చెప్పడానికి కూడా ఒకరిద్దరు సిద్ధమవుతున్నారు. అప్పుడు నోటీసులు ఉన్న ప్రతి సంతకాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. మరోపక్క tdp రాష్ట్ర అధ్యక్షుడు Gajuwaka M L A Palla Srinivas deputy mayor పదవికి tdp కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్ లేదా గంధం శ్రీనివాస్ పేర్లను ప్రతిపాదించినట్టు తెలిసింది. వీరు కాక కందుల నాగరాజు, సాదిక్, వెలగపూడి రామకృష్ణబాబు, కార్పొరేటర్ గొలగాని మంగవేణి పేరును ప్రతిపాదించారని తెలిసింది. దీంతో డిప్యూటీ మేయర్ పదవి ఎవరికి ఇవ్వాలన్న విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదు. ఇది తెలిస్తే గానీ మేము మద్దతు ఇవ్వం అంటూ కొంతమంది tdp కార్పొరేటర్లు కూడా ఎదురు తిరుగుతున్నారు. ఇది tdp కి పెద్ద తలనొప్పిగానే తయారైంది. మరోపక్క వైసీపీ కార్పొరేటర్లు బెంగుళూరులో క్యాంపు పెట్టేశారు. tdp పెట్టిన అవిశ్వాసం వీగిపోవడం ఖాయం అని వైసీపీ నాయకులు ధైర్యంగా ఉన్నారు. అయితే వీళ్లు ఏ ధైర్యంతో ఉన్నారన్న విషయం బయటపడడం లేదు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం అరవై ఆరు మంది హాజరైతే అవిశ్వాసం నెగ్గుతుంది. కానీ tdp కి ఇప్పటికీ ఐదుగురు సభ్యులు కావాలని అంటున్నారు. పైగా ఇంతవరకు tdp జనసేన సభ్యులు సమావేశమై మాట్లాడుకున్నదీ లేదు. తొలుత హైదరాబాద్లో క్యాంపు పెడదామనుకున్నారు. కానీ ఆ ఖర్చు ఎవరు భరించాలి అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఎవరూ మాట్లాడలేదు. దీంతో క్యాంపును విరమించారు. ఇప్పుడు ఎవరికి వారు నాకేంటి అని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇది ఎక్కడకు దారితీస్తుందోనంటూ tdp శ్రేణులు భయపడుతున్నాయి.